అతని దగ్గరికి ఈ హుండీలో నుంచి తెచ్చిన కరెన్సీ అతని దగ్గర పెట్టినప్పుడు అతను కొన్ని డాలర్ల నోట్లని, $100 నోట్లని అతను అంటే సొంతంగా తస్కరించడం సీసీటీవీ ఫుటేజ్లో నమోదైంది.
అవును.
ఈ సీసీటీవీ ద్వారా పర్యవేక్షిస్తున్న విజిలెన్స్ అధికారులు ఈ జరుగుతున్న ఈ దొంగతనాన్ని పసిగట్టారు. పసిగట్టి అతన్ని సోదాలు చేశారు. సోదాలు చేస్తే అతను తన శరీరంలోనే ఈ దొంగతనం చేసిన నోట్లను దాచుకోవడానికి ఒక అర కుట్టించుకున్నాడంట.
హ్మ్.
అంటే మామూలు మనం కంగారు పిల్లల్ని దాచుకోవడానికి పొట్టలో ఒక సంచి పెట్టుకుంటుంది కదా, అలాగే ఇతను కూడా ఈ దొంగతనం చేసిన శ్రీవారి సొమ్ముని దాచుకోవడానికి తన ఒంట్లో ఒక అర కుట్టించుకున్నాడు.
అవునవును. హ్మ్.
అది కూడా పసిగట్టారు. అతను దొంగతనం నిర్ధారణ అయింది. $900 నోట్లు, అంటే 9 × 100, $900 ఆ రోజు అతను చోరీ చేసినట్టుగా నిర్ధారణ చేసుకున్నారు ఆ రోజు.
హ్మ్. హ్మ్. ఆ రోజు అది. హ్మ్.
మనకు బయట వస్తున్న స్పెక్యులేషన్ అయితే ఆ రోజు వాస్తవం ఇంకా చాలా ఎక్కువ దొంగతనం జరిగింది, కానీ మేనేజ్ చేసి 900గానే నమోదు చేశారు అని చెప్పని కూడా వార్తలు వచ్చాయి.
ఓకే. ఓకే.
అయితే ఈ క్రమంలో అతని అంటే అసలు నువ్వు ఎన్నాళ్ళ నుంచి ఇక్కడ డ్యూటీలో ఉన్నావు, ఈరోజే $900 కొట్టేశావు అని అంటే అసలు ఎన్నాళ్ళ నుంచి ఈ ప్రక్రియ కొనసాగుతూ ఉంది, వీటి ద్వారా నువ్వు ఎన్ని ఆస్తులు సంపాదించుంటావు ఏంటి అనేది మరి ఈ విజిలెన్స్ అధికారులు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు.
హ్మ్. హ్మ్.